హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియో అయితే శనివారం రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అండి. నేను వీడియోస్ తీసేటప్పుడు సెల్ఫీ కెమెరా ఆన్ చేసుకొని తీస్తాను. అప్పుడు చెయ్యి కుడి చెయ్యి ఎడం చెయ్యి లాగా, ఎడం చెయ్యి కుడి చెయ్యి లాగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మొన్న పూజ వీడియో షేర్ చేసినప్పుడు కొంతమంది ఎడం చేత్తో బొట్లు పెట్టారు, ఎడం చేత్తో అలా పెట్టొచ్చునా, ఇంకా ఎడం చేత్తో పువ్వులు వేశారు అలా అని అన్నారనమాట. మనకి సెల్ఫీ కెమెరాతో ఆన్ చేసుకొని తీస్తే అలా వస్తుందండి. ఎవరు కూడా దేవుడి పూజ చేసేటప్పుడు ఎంత తెలియని వాళ్ళు కూడా ఎడం చేత్తో అయితే పెట్టరు. నాకు తెలిసినంతవరకు నేనైతే అన్నీ తెలుసుకొని చేస్తాను. అందుకని ఈ విషయం అయితే ముందే చెప్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అది కుడి ఎడమ ఎడమ కుడిలాగా అవుతుంది సెల్ఫీ కెమెరా ఆన్ చేసుకున్నప్పుడు. నాకైతే వీడియోలు తీసేవాళ్ళు ఎవరు లేరు, నేనే అలా టైం ఉన్నప్పుడు అలా తీసుకొని వీడియోలు అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకెవరైనా మా అబ్బాయి ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడన్నా పూజ వీడియో అలా తీయమంటే తీస్తూ ఉంటాడు. అందుకని అలా కుడి ఎడమ అవుతుందండి సెల్ఫీ కెమెరా ఆన్ చేసుకున్నప్పుడు. అంతేకాని ఎడం చేత్తో బొట్లు పెట్టడం, ఎడం చేత్తో పూజ చేయటం అనేది ఎవరు చేయరు దాదాపుగా. నాకు తెలిసి కొన్ని కొన్ని అన్నీ నేను సంప్రదాయాలు తెలుసుకొని చేస్తాను. నేను ఎప్పుడు కూడా అలాంటి పొరపాటు చెయ్యను. ఎడమ చేత్తో అయితే అస్సలు బొట్లు పెట్టను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందైతే ఇంకొక విషయం అండి, ఇంతవరకు వీడియో చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. పూజ చేసి ఇంకా ఇప్పుడు కిచెన్లోకి అయితే వచ్చాను. కిచెన్లో ఆల్రెడీ మా మామయ్య టిఫిన్లో పాలు తెచ్చి పెట్టి ఉంచాడండి. పాలైతే ఇప్పుడు మేము ఇంతకుముందు ప్యాకెట్ పాలు తెచ్చుకునే వాళ్ళం, కానీ అవైతే సరిగ్గా ఉండటం లేదు, బాగుండటం లేదు అని పొడి పొడిగా ఉన్నాయని ఇప్పుడు గేదె పాలు అయితే పోపించుకుంటున్నాము. గేదె పాలు కూడా డ్రమ్ములు వాళ్ళు తెచ్చి ఒక చాట పోస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాం. ఇంకా అవి వడపోస్తున్నానండి. పాలు ఎప్పుడైనా కానీ ప్యాకెట్ పాలైనా ఈ పాలైనా ఏవైనా వడపోసే కాంచుతాను. ఇంకా విష్ణు సహస్రనామాలు వింటూ వంట చేసుకుందామని ట్యాబ్లో అయితే విష్ణు సహస్రనామాలు ఆన్ చేసి పెట్టుకున్నాను. రాత్రే కిచెన్ అంతా నీట్గా చేసి పెట్టుకున్నానండి. మనం రాత్రే కనుక కిచెన్ ఇలా నీట్గా చేసి పెట్టుకొని ఉంటే ఉదయానికి మనకి 50% పని తగ్గిపోయినట్టు. ఎందుకంటే చకచక వంట పనులన్నీ చేసుకోవచ్చు. ఇంకా రాత్రి మనం వెజిటేబుల్స్ ఏమన్నా ఉదయం చెయ్యాలంటే అవి కడిగి ఉంచుకోవటం, కొన్ని కొన్ని అయితే కట్ చేసి ఉంచుకోవటం, అంటే మటెక్కాయలు ఇంకా అలాంటివి ఒలిచి పెట్టుకుంటే మంచిది. ఆకుకూరలు అలాంటివి కూడా కడిగి పెట్టుకుంటే రాత్రే ఉదయాన్నే త్వరగా అయితే చేసుకోవచ్చు. ఇంకా మనం పల్లి చట్నీ అలాంటివి ఏమైనా చేయాలంటే పల్లీలు కూడా వేయించి పెట్టుకుని ఉంటే ఉదయం అయితే త్వరగా అంటే త్వరగా పని అయిపోతుంది. ఇంకా పాలు కాగుతున్నాయండి, టీ కూడా పెట్టేశాను. కుండలో రాత్రి ఇలా నీళ్లు పోసి ఉంచుతానండి. ఉదయానికైతే చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి. ఎందుకంటే ఉదయం పూట మజ్జిగ చేసినా అందులో పోయొచ్చు, లేదంటే తాగొచ్చు. వంట చేసేటప్పుడు దాహం వేసినప్పుడు అవి తీసుకొని తాగుతూ ఉంటాను. ఇంక ఇవాళైతే కిచెన్లో ఒక పని, ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఒకటి, డైనింగ్ టేబుల్ దగ్గర కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి అయితే క్లీన్ చేద్దాం అనుకున్నాను. ముఖ్యంగా ఇవాళ అయితే కిచెన్లో అయితే చిమ్నీ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. చిమ్నీ క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఉండే ఈ కప్స్ ఇవన్నీ కూడా కొంచెం ఈ మధ్య ఒకరోజు గాలి దుమ్ము ఎక్కువగా ఇంట్లోకి వచ్చి ఇక్కడ అంతా డస్ట్ అయితే పట్టింది, అవి క్లీన్ చేద్దాం అనుకున్నాను. అందుకని ఇవాళ అయితే త్వరగా టిఫిన్ అంటే తొందరగా అయిపోయే టిఫిన్ అయితే పెట్టుకున్నాను.
నా వరకైతే త్వరగా అయిపోయే టిఫిన్స్ ఏంటి అంటే ఒకటి ఉప్మా, రెండు ఉగ్గాని అండి. ఉగ్గాని అంటే మా సైడు బొరుగుల తాలింపుని ఉగ్గాని అంటారు. బొరుగులు అయితే నానబెట్టేశాను. ఇంకా బొరుగులకి తాలింపు వేసేలోపు బొరుగులు నానతాయి కదా అని వాటిలో నీళ్ళలో నానబెట్టి ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను. తాలింపుకి ఆయిల్ వేసి కొద్దిగా అందులో ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి అయితే వేసాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా అయితే వేస్తానండి. టమాటా ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లాస్ట్లో నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు అండి, బొరుగుల్లో బాగుంటుంది. టమాటా ఉంటే సన్నగా కట్ చేసి అవి వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ వేసుకున్నా కానీ మళ్ళీ ఒక చిన్న హాఫ్ నిమ్మకాయ దెబ్బ ఉంటుంది కదా, అది నిమ్మకాయ పిండినా కానీ బొరుగులు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. తాలింపు మగ్గేలోపు బొరుగులు కూడా నానేయండి. బొరుగులు ఎక్కువగా నానకూడదు, తక్కువగా నానకూడదు. మనకి సరిపడా ఉంటేనే ముగ్గాని అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా గట్టిగా పిండి అయితే తీసుకోవాలి. ఇలా మా సైడ్ ఎక్కువగా వారానికి ఒక్కసారైనా ఉగ్గాని అయితే చేసుకుంటారు. రాయలసీమలో ఎక్కువ, నంద్యాల ఈ సైడ్ అయితే రెండు రకాల బొరుగులు దొరుకుతాయండి. ఒకటి ఉప్పు బొరుగులు, రెండు మంచి బొరుగులు. ఉప్పు బొరుగులు అయితే నీళ్ళల్లో అలా వేయాలి, వెంటనే తీసేయాలి. కొంచెం మంచి బొరుగులు అయితే కొంచెం నానినా ఏం కాదండి, ఒక 15 to 20 minutes నానొచ్చు. నేను చేసే మంచి బొరుగులు ఎక్కువసేపు నాన్న ఏం కావండి, బాగుంటాయి. టేస్ట్ అయితే ఉగ్గానైతే చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు ఉప్మా కన్నా చాలా ఈజీ అండి ఇది. తాలింపు మగ్గిన వెంటనే బొరుగులలో కలిపేయటమే. ఇంకా తాలింపు అయితే అంతా మగ్గిందండి. ఇప్పుడు కొంచెం ఇందులో పసుపు అయితే వేసాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు బొరుగులలోకి కొబ్బరి పొడి ఎప్పుడు ఇలా ఆల్రెడీ పట్టి పెట్టుకొని ఉంటాను. ఆల్రెడీ ఈ వీడియో కూడా షేర్ చేస్తున్నాను, అన్ని పొడులు ఏమేమి పట్టాననేసి నేను ఒకరోజు. ఇలా పట్టి పెట్టుకుంటే మనకి ఇది కూరలలోకి ఇలా బొరుగులలోకి కూడా ఉపయోగించుకోవచ్చు. 2 స్పూన్ల కొబ్బరి పొడి అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పుల పొడి అయితే వేస్తున్నానండి. ఇది ఆల్రెడీ కారము, సాల్ట్, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేసి పొడి చేసి పెట్టాను. ఇదైనా వేసుకోవచ్చు, లేదు అంటే అచ్చంగా పుట్నాల పప్పుల పొడి అయినా వేసుకోవచ్చు. నేను కారం పొడి వేసినది ఉంటే అదే అయితే మిక్స్ చేస్తున్నాను. ఇందులోకి తర్వాత 2 స్పూన్ల సాల్ట్ అయితే వేస్తున్నాను. మనకి ఉప్పు బొరుగులు అయితే ఇంత సాల్ట్ అయితే పట్టదండి. సప్ప బొరుగులు అంటారు కదా, చప్ప బొరుగులకే ఎక్కువ సాల్ట్ పడుతుంది. ఉప్పు బొరుగులకి కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి, లేదు అంటే ఎక్కువైపోతుంది. తర్వాత చూసైనా మళ్ళీ వేసుకోవచ్చు. అందుకని కొద్దిగా అయితే వేసానండి. వేసిన తర్వాత తాలింపులో ఫస్ట్ కొంచెం బొరుగులు వేసి కలిపి తర్వాత అంతా కూడా బేసిన్లోకి అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం వేసి కలిపితే అది బాగా మిక్స్ అవుతుంది. తర్వాత అంతా కూడా కలిపేయచ్చని ఇందులోకి తీసుకున్నాను. ఇక్కడ ఈ కడాయి పెద్దది పెట్టానని అనుకోవద్దు, ఎందుకు అంటే ఇదైతే కొత్తగా కొన్నాను, సీజనింగ్ చేశాను ఇది. అందుకని కొన్ని రోజులు వాడిన తర్వాత పక్కన పెడితే బాగుంటుంది కదా అని కొంచెం వాడుతున్నాను. పెద్దదైనా మనం ఉపయోగించుకున్న తర్వాత పక్కన పెడితే బాగుంటుంది, లేదు అంటే అది చిలుము వస్తుంది. ఇది ఐరన్ కడాయి, అందుకని అందులో పెద్దదైనా కానీ అందులో పెట్టాను తాలింపు. కొన్ని రోజులు వాడదాం అనుకున్నాను కర్రీస్ అయి చేసి. ఇంకా తాలింపు అంతా కూడా ఇందులో మిక్స్ చేశానండి. 5 నిమిషాలలో అయిపోయే టిఫిన్ ఏదైనా ఉందంటే మా సైడ్ వాళ్ళకి అది ఉగ్గాని. పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా ఏదైనా ఒక 10 మంది ఇంటికి బంధువులు వచ్చినా త్వరగా అయిపోయే టిఫిన్ ఏదంటే ఈ ఉగ్గాని.
ఇప్పుడైతే మళ్ళీ కడాయిలోకి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం వేడి చేస్తేనే బాగుంటాయి టేస్ట్. మొత్తం వేడి చేయాలంటే కొంచెం ఎక్కువగా చేశాను, ఎందుకంటే నేను అన్నం చేయడానికి లేట్ అయినా పిల్లలు మళ్ళీ కూడా ఇవి తింటారు కదా అని అయితే ఇవి కొంచెం ఎక్కువగా చేశాను. కొంచెం వేడి చేసి పక్కన పెడితే బాగుంటాయండి. సగం తీసుకున్నాను, సగం వేడైన తర్వాత ఇంకా మిగతా సగం కూడా వేడి చేసి మొత్తం బేసిన్లో వేసి టేబుల్ మీద పెట్టేస్తే ఎవరికి కావాలంటే వాళ్ళు పెట్టుకొని తింటారు. ఇంకా ఇప్పుడైతే కొంచెం పకోడీ చేయాలి. కాంబినేషన్కి పకోడీ కానీ బజ్జీ కానీ మెత్తటి బుగ్గాలు లేదంటే గట్టి పకోడీ అయినా బాగానే ఉంటుంది. నేనైతే ఫస్ట్ కొన్ని గట్టి పకోడీ చేద్దామని ఆనియన్స్ అయితే కట్ చేశానండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేస్తాను నేను గట్టి పకోడీకి. పకోడీకి మనం ఎప్పుడైనా కానీ ఆనియన్స్ కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయి తీసుకొని పొడవుగా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయండి పకోడీ. ఆనియన్స్ ఇంకా ఒకేసారి పకోడీకి అలాగే ఉగ్గానికి అయితే కట్ చేసుకున్నాను. ఫస్టే కొన్ని తాలింపు వేసాను, కొన్ని ఇప్పుడైతే పకోడీకి తీసుకున్నాను. ఇందులో కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేస్తే పకోడీ బాగుంటాయి. మనం సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేసిన తర్వాత చేత్తోటి ఇలా గట్టిగా ఆనియన్స్ ప్రెస్ చేస్తే ఆనియన్స్లోంచి కొంచెం నీరు అనేది బయటకు వస్తుంది. అప్పుడు పిండి వేసి కలిపితే బాగుంటుందండి. ఇప్పుడైతే కొంచెం శనగపిండి అయితే వేస్తున్నాను. శనగపిండి వేసిన తర్వాత కూడా ఒకసారి మొత్తం వాటర్ వేయకుండా ఫస్ట్ అయితే అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సోలా పొడి అయితే వేస్తున్నాను. సోలా పొడి ఎక్కువగా వేస్తే ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. నీళ్ళు ఎక్కువగా వేసినా కానీ మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. అందుకని నీళ్ళు అయితే కొద్దిగా చల్లుకుంటూ అలా ఎంతవరకు అవసరమో అంతవరకే వేస్తాను. ఆనియన్స్ ఎక్కువగా వేసాను కదా నేను, అందుకని ఎక్కువగా నీళ్ళు అయితే పట్టవు. అది కూడా గట్టి పకోడీ అయితే వేస్తానండి, గట్టిగా ఉంటుంది పిండి. కొంచెం వాటర్ వేసి కలిపితే మనకి గట్టిగా ఉంటుంది. ఇంకా అప్పుడు మనకి వీటికి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. ఇంకా ఆయిల్ కూడా ముందే ఇవన్నీ కలుపుకోకముందే ఆయిల్ కూడా పెట్టేశానండి కడాయిలో. ఎందుకంటే మనం ఇవన్నీ కలుపుకునే లోపు ఆయిల్ కూడా హీట్ అవుతుంది కదా, అందుకని ఉగ్గాని చేశాను. అదే కడాయిలో ఆయిల్ అయితే పెట్టేశాను. ఫస్ట్ ఒకటి వేసి తీసేసానండి. ఎప్పుడైనా మనం ఆయిల్ కాగిన తర్వాత ఒకటి వేసి పక్కకు తీసేస్తే ఏదైనా కొంచెం స్మెల్ ఉంటే దానికి అనేది పట్టుకొని పోతుంది. అందుకని ఏదైనా మనం కొత్తగా చేస్తున్న ఒక బజ్జీలు వేస్తున్నా వడలు చేస్తున్నా కొద్దిగా వేసి పిండి పక్కకు తీసేసిన తర్వాత మిగతా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా పకోడీకి అన్నీ వేసాను. కొంచెం ఎర్రగా అయిన తర్వాత తీసుకుంటే బాగుంటుందండి. మా ఇంట్లో ఇలా అయితే గట్టి పకోడీలు ఇష్టపడతారు, అందుకని ఈవినింగ్ స్నాక్స్కి చేసిన ఇలాంటి గట్టి పకోడీలే చేస్తాను ఎక్కువగా. బజ్జీలు అయితే పచ్చిమిర్చి బజ్జీ, ఆలు బజ్జీ అవి అయితే ఇష్టపడతారు. చూడండి పకోడీ కరకరలాడే పకోడీ కావాలి మా వాళ్ళకి.
ఇలా కరకరలాడేలాగా గట్టిగా పిండి కలిపి వేస్తే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదండి. ఉగ్గాని బజ్జీ కొన్ని వేసాను బజ్జీలు. లాస్ట్లో ఒక 4-5 మా వారు నాకు బజ్జీలు కావాలి అంటే 4-5 బజ్జీలు వేసాను. గట్టి పకోడీలు వేసాను, మెత్తడి పకోడీలు కూడా కొన్ని వేసాను. లాస్ట్లో ఇంకొంచెం పిండి వేసి కొద్దిగా వాటర్ ఎక్కువ వేసి మెత్తడి పకోడీ కూడా చేసి టేబుల్ మీద పెట్టేశాను. ఎవరికి కావాలో వాళ్ళు పెట్టుకొని తినండి, నాకైతే పని ఉంది అనేసి ఇంకా వాళ్ళే పెట్టుకొని తింటారనమాట. మా రాయలసీమ సైడ్ వాళ్ళకి స్పెషల్గా ఇది బిర్యానీ లాంటిది. నేనైతే దీన్ని బిర్యానీ, రాయలసీమ బిర్యానీ అని అంటుంటాను. ఎందుకు అంటే బిర్యానీ చేసుకున్నట్టు వారానికి ఒకసారి ఖచ్చితంగా చేసుకొని తింటూ ఉంటారు. ఎంతమంది ఇంటికి వచ్చినా బంధువులు ఈజీగా చేసి పెట్టే టిఫిన్ ఒకే ఒక టిఫిన్. ఈ సైడు ఇంకా కొత్తగా ఎవరైనా బంధువులు వచ్చారనుకో ఇంటికి, త్వరగా ఈజీగా అవుతుంది కదా అని ఉగ్గాని బజ్జీ ఇలా పకోడీ చేసి పెడుతూ ఉంటారు. మా సైడ్ వాళ్ళకి ఇది తెలిసే ఉంటుంది. బంధువులు వస్తే తొందరగా బజ్జీలు ఉగ్గాని చేయటము. ఇంకా నేను కూడా తిందామని అయితే పెట్టుకున్నానండి. ఎంతమందికి ఉగ్గాని బజ్జీ ఇలా కాంబినేషన్ తెలుసు? కాంబినేషన్కి బజ్జీ లేకున్నా బాగానే ఉంటాయండి ఉగ్గాని. అసలు ఉగ్గాని ఎంతమందికి తెలుసో చూసిన వాళ్ళు దయచేసి ఒక చిన్న కామెంట్ అయితే తెలియజేయండి. మాకు ఉగ్గాని తెలుసు, మేము తిన్నాము, మేము చేసుకుంటామని. తెలియకుంటే తెలియదని కామెంట్ చేయండి. మా వారికి ఆల్రెడీ తనే పెట్టుకున్నాడులే, నేను పెట్టలేదు, తను తినేశాడు. ఇంకా తర్వాత ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నాడు. మా మామయ్యకి నేను పెట్టాను. మా వారి ఇంటి దగ్గర ఉంటే ఆయన పని ఏంటంటే ఫ్రూట్స్ కట్ చేసి అందరికీ ఇస్తూ ఉంటాడు, తినండి తినండి అని. అందుకని తను మామిడి పండు ఉదయాన్నే టిఫిన్ తిన్న తర్వాత ఒకసారి ఏదో ఒక ఫ్రూట్ కట్ చేసి అందరికీ ఇస్తూ ఉంటాడు. ఫస్ట్ అయితే మామిడి పండు కట్ చేసి అది టేస్ట్ ఉందా లేదా, తీయగా ఉందా లేదా అని చెక్ చేసి అందరికీ అయితే ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ నుంచి కొంచెం ఒరిజినల్ వాయిస్ అయితే వినండి. మా ఇంట్లో మేము ఎలా మాట్లాడుకుంటాం, ఎలా సరదాగా ఉంటాం.
ఇదిగో
నిదానమైన.
ఇంక రెండు ముక్కలు పెట్టించేనా?
చాలే.
చాలనా?
చాలే మామూలు ముక్క.
సలవద్దాలు పెట్టుకున్నావు దాంట్లో.
తెచ్చిర్రు పెట్టుకొని.
పెట్టుకో.
అద్దాలు పెట్టుకున్నారు, అది ఎట్లా చూడ.
సలవద్దాలు పెట్టి మామిడి పండు తిని వాయమ్మో. తిను తిను, నీకేం రాజులాగా ఉండవులే, తిను. అదే తీయ ఉందా ఒకసారి చెక్ చేసినావా? తీయ ఉందా? బాగా తీయ ఉంటే తినబుద్ధి అయితే, కానీ ఇవి సప్ప ఉంటే తినబుద్ధి కావు.
కొబ్బరి కొడుకులు అన్ని సార్లు పెడితే తిననీకి అది కష్టం.
చిన్నపిల్లని పెట్టాలే, కట్ చేస్తలే. అందరు ఉంటే కలకల్లాడితే బాగుండు, ఏదో ఒక జస్ట్ ఒకసారి.
అన్నది నాకు.
ఎట్లా పెట్టుకుని, ఎట్లా పెట్టుకొని
జోబులు ఎట్లా పెట్టుకునేది తెలుసు.
తిక్కలోడా ఇట్లా కాదు పెట్టుకునేది, తిక్కలోడా చెప్పు. ఇంతేనా ఏమైనా కొత్తగా ఉందా?
జోబులు ఎట్లా పెట్టుకోవాలా?
జోబులో పెట్టుకోవటం అంటే నేర్చుకో, కళ్ళకు పెట్టుకోవడం నేర్చుకుంటున్నావులే.
ఒకటి కిందికి ఉండాలంటే అమ్మా.
ఒకటి కిందికి ఉండాలా? అరే పిల్లలారా, ఆయనకు నేర్పియండి రా పాపము.
పెట్టుకోవాలా జోబులు?
ఇదంట ఆప పిల్లలు.
అట్లా పెట్టుకోవాలా?
ఏ అట్టడి పెట్టుకోవాలంటున్నా? బాగానే పెట్టుకున్నావులే, ఇంకేమి కళ్ళద్దాలు సలవద్దాలు పెట్టుకొని తిరుగుతున్నావు, నీకేమి మంచిగా.
అంతే.
Maa ఇంట్లో అయితే మేమంతా సరదాగా మాట్లాడుకుంటూ ఇలానే ఉంటామండి. ఎంత సంపాదించామో అనేది ముఖ్యం కాదు, ఉన్నంతలో సంతోషంగా ఉన్నామా లేదా అనేది ముఖ్యము. నేటి కాలంలో చూస్తుంటే ఉమ్మడి కుటుంబాలు అనేవి అసలు కరువయ్యాయి. తల్లిదండ్రుల్ని అసలు ఓల్డేజ్ హోమ్లలో వదిలేసి పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. కోట్లు సంపాదిస్తున్నారు, ఏం లాభం? తల్లిదండ్రుల్ని సక్రమంగా చూసుకోలేకపోతున్నారు. మనకున్నంతలో వాళ్ళకి అసలు మనం ఎలా మన పిల్లల్ని పెంచుతామో వాళ్ళు కూడా అంతే కదా. వాళ్ళ కొడుకుని బాగా చూసుకోవాలి, మనవళ్ళని మనవరాలని అందరితో కలిసి ఉండాలి అని వాళ్ళకు కూడా ఉంటుంది కదా. అందుకని దయచేసి ఈ పెద్దవాళ్ళని వాళ్ళు సంపాదించిన ఆస్తి కొంచెమే అయి ఉండవచ్చు, కనీసం వాళ్ళు తగ్గిపోయే వయసులో ఆనందంగా ఉండేలాగా చూడటం మన బాధ్యత. వాళ్ళు కోట్లు మనకి ఇచ్చారా లేదా అనేది కాదు, ఆ ఉన్నంతలో మనం వాళ్ళని సంతోషపెడుతున్నామా లేదా అనేది ముఖ్యము. మనం ఇప్పుడు వాళ్ళని బాగా చూసుకుంటే రేపు మనకు కూడా ఎలాంటి పరిస్థితులు వస్తాయో చెప్పలేం కదా. వాళ్ళని బాగా చూసుకుంటే మన పిల్లలు కూడా మనల్ని మంచిగా చూసుకుంటారు అనేది నా అభిప్రాయము. కేవలం అన్నం లేకపోవటమే పేదరికం కాదు, కుటుంబంలో ఒకరికి ఒకరు ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు, పలకరింపులు ఇవి లేకపోవటం కూడా పేదరికమే. చాలామంది ఉంటారు, కొడుకు కోడలు అసలు మాటలు ఉండవు, తల్లిదండ్రులు అసలు పట్టించుకోరు. నేటి కాలంలో అలా ఉంది సమాజము. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఇవాళ అన్నం పప్పు చేస్తున్నాను. పప్పుకు కూడా కూరగాయలు అయితే ఏమీ లేవండి పప్పులో పెట్టడానికి, అందుకని మామిడికాయ చట్నీ అయిపోలేదు. ఇది డబ్బా నిండా ఉంది, ఇంకా పాత పచ్చడి కొత్తది పెట్టాలంటే పాతది అయిపోవాలి కదా. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను కాబట్టి మంచిగా కలర్ ఉంది, టేస్ట్ కూడా ఉంది, కానీ అంతగా ఎవరు తినటం లేదు. అందుకని కొద్ది కొద్దిగా పప్పులో పెడితే అయిపోతుంది కదా అని 2 ముక్కలు పప్పులో అయితే పెడుతున్నాను. అప్పుడప్పుడు ఇలా అయితే చేస్తానండి. ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా మనం ఆవకాయని పప్పులో పెట్టి ఉడికించి చేసుకున్న పప్పు అయితే చాలా బాగుంటుంది. ఇంకా మళ్ళీ ఇందులోకి కొద్దిగా మేము ఎప్పుడు గోంగూర ఆల్రెడీ ఉడికించి పెట్టుకొని ఉంటాము. ఇది చట్నీ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పప్పులైనా కొంచెం పెట్టుకోవచ్చు. మన ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు త్వరగా ఇలా అయితే చేసుకోవచ్చు అని ఆల్రెడీ ఎప్పుడు ఉడికించి పెట్టి ఉంచుతాం. ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్, కొంచెం నూనె వేసి గోంగూరను ఉడికించి ఒక డబ్బాలో పెట్టుకొని ఉంటే ఎప్పుడైనా చట్నీ కానీ పప్పు అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఈ గోంగూరతో పులిహోర అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా అది కొంచెం ఇది కొంచెం పెట్టి కొద్దిగా ఇందులోకి పసుపు అయితే వేస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి పప్పు, మీరు కూడా వీలైతే ట్రై చేయండి. కొద్దిగా అయితే మెంతులు వేస్తాను. నార్మల్గా అయినా పప్పు చేసిన మెంతులు అయితే కంపల్సరీ వేస్తాను. ఇది మామిడికాయ గోంగూర మిక్స్ చేసింది కదా, అందుకని కొన్ని ధనియాలు క్రష్ చేసి వేసాను. ధనియాలు వేసుకుంటే ఇలా అయితే బాగుంటుంది. మామిడికాయ చట్నీ అయితే అయిపోలేదండి. ఇది ఏం చేయాలా అని నాకైతే ఇంకా కొత్త పచ్చడి పెట్టాలా వద్దా అని అయితే అనుకుంటున్నాను. ఈ సంవత్సరము అయిపోయినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కదా. చట్నీ అయితే సంవత్సరం అంతా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాం మేము, అందుకని కలరు తగ్గదు, టేస్ట్ కూడా ఏమంత తగ్గదు. కానీ ఈసారి ఏమైందంటే ఎక్కువగా పొలానికి బాక్సులు పెట్టలేదు. పొలానికి బాక్సులు పెట్టింటే అయిపోయిండేది, కానీ బాక్సులు పెట్టలేదు కాబట్టి చట్నీ అంతా మిగిలిపోయింది. ఇంకా కొత్తప్పుడే తింటారు కానీ పాత పడితే ఎక్కువగా అంతగా తినరు, ఎందుకంటే మళ్ళీ రకరకాల చట్నీలు పెడుతుంటాము, ఇంకా అది అయిపోకుండా అలా మిగిలిపోయింది ఈ సంవత్సరము. పప్పు ఉడికిన తర్వాత ఇలా ఉందండి. గోంగూర కొద్దిగా ఆవకాయ ఈ కాంబినేషన్లో చేసుకుంటే పప్పు అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. ఇంకా కొంచెం గెరిటితో అలా కలిపేసి తాలింపు అయితే పెట్టేశాను. తాలింపులో కూడా మేము మళ్ళీ మెంతాకు, కొంచెం కరివేపాకు, ఎల్లిపాయ ఇవి వేసుకుంటాము. అవి వేసి ఇంకా మొత్తం తాలింపు వేసి మిక్స్ చేసి పెడుతున్నాను. ఇంక ఇప్పుడు కొంచెం ఫ్రిడ్జ్ అయితే క్లీనింగ్ చేసుకోవాలి. పనులు ఇంట్లో ఆడవాళ్ళకి చేస్తూ ఉంటే అలా వస్తూనే ఉంటాయి కదా. ఎన్ని పనులు ఇంకా చేస్తూ ఉంటే ఇంట్లో అసలు వస్తూనే ఉంటాయి. ఏదో ఒకటి వంట చేయటం, క్లీనింగ్ చేయటము, ఇంకా ఏవో ఒకటి సర్దుకోవటం అలాంటివి అయితే ఉంటాయి కదా. బట్టలు ఉతికటము, ఆరేయటము, మడత పెట్టటము, ఎన్ని పనులు ఆడవాళ్ళకి కదా. రోజంతా చేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. జీతం లేని జాబు ఏంటి అంటే హోమ్ మేకర్ జాబే కదా. ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ఎన్ని పనులు చేస్తామో. బయటికి వెళ్ళే వారికి ఒక్కటే పని, మనకి 100 రకాల పనులు. ఉదయాన్నే క్యారియర్ కట్టాలి అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, బయటికి వెళ్ళే వాళ్ళు అంటే వాళ్ళకి హడావుడిగా వండి పెట్టాలి. మళ్ళీ ఈవినింగ్ వచ్చే వరకు ఎన్ని పనులు, వాళ్ళకి ఏమేం కావాలో వండి పెట్టడం, ఎన్ని పనులు ఉంటాయి కదా. మళ్ళీ మధ్యలో క్లీనింగ్ చేసుకోవటము, ఇలాంటి పనులన్నీ ఉంటాయి హోమ్ మేకర్కి. జాబ్ చేసే వాళ్ళకి ఒకటే ఒక పని అంటే వాళ్ళు కూడా ఇంట్లో చేయాల్సిందే కదా. అంటే వాళ్ళు కొంచెం వర్కర్స్ని పెట్టుకొని ఉంటారు కదా, మనకి ఆ వెసులుబాటు ఉండదు కదా, అన్ని పనులు మనమే చేసుకోవాలి. ఇంకా ఈవినింగ్ అయితే సేమియా చేశానండి. సేమియా కూడా నేను నెయ్యిలో వేయించి బాగా ఎక్కువగా పాలల్లోనే ఉడికిస్తాను. పాలు ఎక్కువ పోసి ఉడికిస్తే సేమియా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నీళ్ళల్లో ఉడికించే కాడికి పాలల్లో ఉడికిస్తే సేమియా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం వేయకుండా ఇలా సేమియా అయితే త్వరగా అయిపోతుందండి. ఇలా చేస్తే మా పిల్లలకి ఇష్టము. చిన్నప్పటి నుంచి ఇలా చేసి పెడితే ఎక్కువగా ఇష్టంగా తినేవాళ్ళు. అంటే ఎక్కువగా ఏం తినరు, కొద్దిగా తింటారు. చాలా రోజులైంది కదా, మా పెద్ద అబ్బాయి హాస్టల్ నుంచి ఇప్పుడు ఇంటికి వచ్చాడు, వాడి కోసమని ఇలా సేమియా అయితే చేశాను. ఈ వీడియో కూడా ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్.